Hi guys, welcome back to my channel Chavik vlogs. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే please do subscribe. Time night nine thirty అవుతుంది. మా ఇంటికి దగ్గరలో తోటోత్సవం అంటే వెళ్ళాము. ఎంట్రన్స్లో అయితే సూపర్ ఉంది. సో వెంకటేశ్వర స్వామి అలాగే శివుడి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చాలా మంచిగా అనిపించింది. పెద్ద క్యూలో ఎవ్వరూ ఐస్తో చూడట్లేదు, ప్రతి ఒక్కరూ మొబైల్తోనే షూట్ చేస్తున్నారు. అది ఇంకా పెద్ద హైలైట్ అనిపించింది. కాలం మారిపోయింది, ఏం చేయలేం. అన్నీ ఫస్ట్ చూసి కాకి పూలు ఏంటి ఇక్కడికి ఎలా తెచ్చిపెట్టి సెట్ చేశారా అనుకున్నాము. తర్వాత అర్థమైంది ఇవి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అని. కానీ వాటిని అలా స్టిచ్ చేయడమే చాలా క్రియేటివ్గా అనిపించింది. అండ్ లోపల ఎలా ఉంటుందా అని ఎక్స్పెక్ట్ చేసాము, బట్ మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా ఎక్కువ ఇంట్రెస్టింగ్గా ఉంది. అండ్ కిడ్స్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. సో అంతా చెట్లు పెట్టి చెట్లు మధ్యలో దేవుడి విగ్రహాలు, అలాగే కొన్ని కొన్ని కిడ్స్ టాయ్స్, అలాగే యానిమల్స్ ఇవన్నీ పెట్టారు. సో నిజంగా చాలా బాగా అనిపించింది తోటోత్సవం. ఇక్కడికి వచ్చిన వాళ్ళు పెద్ద క్యూనే ఉంది. So full of traffic jam కూడా. ఇక్కడ ఉన్నది ఫౌంటైన్ లాగా కూడా పెట్టారు. మేము ఇలా వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఒకతను స్పీచ్ ఇస్తున్నారు. సో వినాయకుడు ఇలా ఉంటాడు అలా ఉంటాడు అంటే ఎగ్జైట్మెంట్ ఉంది. దూరం నుంచి చూడడానికి కొంచెం ఏనుగు తలలాగా ఉంది. సో అభి అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఆ విగ్రహం చూడడానికి నేనైతే ఫుల్గా ఎగ్జైటెడ్గా ఉన్నాను. ఇక్కడంతా ఏనుగు తల బొమ్మలే డిజైన్ చేశారు. సో తీరా దగ్గరికి వెళ్ళి చూశాక ఆ డెకరేషన్లో వినాయకుడు నిజంగా అసలు తల పైకెత్తి చూడాల్సినంత పెద్ద విగ్రహంగా ఉంది. వినాయకుడికి ఏనుగు తల అంటారు కదా, అది ఇక్కడ క్లారిటీగా చూడొచ్చు. సో బాడీ మొత్తం మనిషిలాగా ఉంటుంది, బట్ ఆ తల ఒక్కటే ఏనుగు తలలాగా అనిపిస్తుంది. క్లారిటీగా తెలుస్తుంది మనకు ఆ డిఫరెన్స్. అంత బాగా చేశారు ఈసారి వినాయకుడి విగ్రహం. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ తోటోత్సవం మొత్తంలో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆ శివుడి విగ్రహము. ఇది ఫుల్ వినాయకుడు. ఇంకా క్లారిటీగా చూపించడానికి లేదు, చాలామంది జనం ఉన్నారు. సో నేను చూసినప్పుడైతే ఒక్క నిమిషం అలా ఫ్రీజ్ అయిపోయాము, అంత క్లారిటీ డిఫరెన్స్ ఉంది. అండ్ ఇక్కడ నాకు బాగా నచ్చింది ఆ శివుడిది ఉంది కదా శివలింగం, అది కూడా బాగా అనిపించింది. ఇక్కడ ప్రతి యానిమల్ ఉంది, జింకలు ఉన్నాయి, కోతులు ఉన్నాయి, లయన్ ఉంది, కొంగలు ప్రతిటివి ఉన్నాయి. డెకరేషన్ అయితే నిజంగా చాలా బాగుంది. ఎవరు చేశారో కానీ ఇంత కష్టపడి ఇంత కొంచెం ప్లేస్లోనే చాలా బాగా చేశారు. అండ్ బయటికి రాగానే బొమ్మలు యాజ్ యూజువల్. ఇక్కడ శివ్ వినాయకుడిది చిన్న విగ్రహం పెట్టి మనీ తీసుకొని చేంజ్ ఇస్తున్నారు. నాకు అర్థం కాలేదు, చేంజ్ ఇంట్లో పెట్టుకోవాలేమో అనుకున్నాను, బట్ తర్వాత అర్థమైంది దండం పెట్టుకొని అక్కడే వేసేయాలి అనేసి. ఒక చిన్న అయోధ్యను క్రియేట్ చేశారు ఇక్కడ. ఆ చిన్ని అయోధ్యలో ఆ వైట్ ఫ్లవర్ ఇంకా అట్రాక్షన్ అనిపించింది. అండ్ బయటికి రాగానే ఇలా అంతా టాయ్సే, ఏ తీసుకోవాలో కూడా అర్థం కాదు పిల్లలకి. ఇదో ఇక్కడ తిరుగుతుంది కదా, అదైతే టూ ఫిఫ్టీ అంట. అసలు దాంట్లో ఏముందని అంత కాస్ట్ చెప్పారో నాకు అర్థం కాలేదు. సో అది చెప్పి ఇది చెప్పి అభి చిన్నగా ఈ మొబైల్ దగ్గరకు వచ్చాడు. ఎక్కడి నుంచో ఎక్కడికి వచ్చాడు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఆడేటోళ్ళము ఈ మొబైల్ తోటి, మళ్ళీ ఇప్పుడు అభి ఆడుకుంటున్నాడు. ఇంటి టాయ్స్ అన్నీ తీసుకొని తిరిగి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు ఒక్కసారిగా వెన తిరిగి చూస్తే ఎన్ని వెహికల్స్, అంత full of traffic jam. Abhi ఆడుకుంటాడు అని మొబైల్ తీసాము, బట్ వాళ్ళ నాన్న డైరెక్ట్గా వీడియో కాల్సే మాట్లాడుతున్నాడు ఈ మొబైల్లో. ఇంటికి వచ్చిన తర్వాత అభి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి, నాన్న నీ ఫోన్కి ఛార్జింగ్ తీసే, నా ఫోన్కి ఛార్జింగ్ పెట్టాలి అని ఎంత క్యూట్గా అడుగుతున్నాడో. మీలో ఎవరైనా యూస్ చేశారా ఇలాంటి మొబైల్స్ ఎప్పుడైనా?